Vindhya Beauty Clinic, facials and treatments, makeovers, Lakshmi Varapupeta, Rajahmundry.
నమస్తే, నేను మీ అన్నపూర్ణ. Welcome to manamtv. మన ప్రేక్షకులకు మనము pratyangira అమ్మవారి గురించి, అమ్మవారి గొప్పతనం గురించి, ఈ ఆలయ విశిష్టత గురించి మనం చెప్పుకోబోతున్నాము. అమ్మవారికి pratyangira అమ్మవారు అనేటువంటి పేరుతో ఎలా పిలుస్తున్నాము అనేటువంటిది ముందు మనం తెలుసుకుందాము. పూర్వము శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుడిని వధించడానికి నరసింహ అవతారాన్ని ఎత్తడం జరిగింది. ఆ నరసింహ అవతారంలో భాగంగా హిరణ్యకశిపుడిని వధించాడు. వధించిన తర్వాత కూడా శ్రీ మహావిష్ణువు తన యొక్క కోపాన్ని చల్లార్చుకోలేక లోకం అల్లకల్లోలం అవుతున్నటువంటి సమయంలో మహాశివుడు, ఆ పరమశివుడు ఏం చేశాడంటే అతని కోపాన్ని చల్లార్చడానికి శరభేశ్వరుడి అవతారంగా మనకు పరమశివుడు ఈ యొక్క నరసింహస్వామి దగ్గరికి రావడం జరిగింది. అదే సమయంలో అమ్మవారు కూడా మనకి రెండు రూపాలను ధరించడం జరిగింది. అమ్మవారు కూడా సోలిని శ్రీ మహాప్రత్యంగిర అనేటువంటి రెండు రెక్కలుగా, శరభేశ్వర స్వామికి రెండు రెక్కలుగా అమ్మవారు అవతరించడం జరిగింది. ఆ pratyangira అమ్మవారు అంటే ముఖ్యంగా ఏంటంటే ఎదురు తిరగడం. ఎదురు తిరగడం అంటే ఎవరైతే మనకు హాని చేస్తారో వాళ్ళకి తిరిగి మనం సమాధానం చెప్పడమే pratyangira అనేటువంటి అమ్మవారి నామానికి ఉన్నటువంటి ముఖ్య విశేషంగా మనం చెప్పడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసినట్టయితే భక్తులు ఎలా అయితే బాధలు పడుతున్నప్పుడు దేవుడు రకరకాల అవతారాలు ఎత్తాడో అదే సమయంలో అమ్మవారు కూడా భక్తులను కాపాడడానికి కొన్ని సాత్వికమైనటువంటి రూపంలోను, కొన్నిసార్లు మనకు భీకర రూపంలోనూ అమ్మవారు అవతారం ఎత్తడం జరిగింది. అలాంటి భీకర అవతారమే మనకు ఇక్కడ pratyangira అవతారంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అమ్మవారు సింహవాహినిగా సింహ ముఖంతో అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారిని మొట్టమొదట pratyangira, ఆంగిరస అనేటువంటి ఇద్దరు ఋషులు దర్శించి పూజించడం జరిగింది. కాబట్టి ఆ విధంగా కూడా అమ్మవారికి pratyangira అనేటువంటి పేరును రావడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తాము ఈ మధ్యకాలంలో వారాహి అమ్మ అనేటువంటి పేరు కూడా మనం వింటున్నాము. ఈ వారాహి మాత, ప్రత్యంగిరి మాత వీళ్ళందరూ కూడా మహావిద్యల్లో మనకు సప్తమాతృకలలో కనబడేటువంటి పేర్లు అనమాట. అమ్మవారి యొక్క సప్తమాతృకా రూపంలో ఒక రూపంగా మనము ఈ యొక్క pratyangira మాత అవతారాన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది. pratyangira అమ్మవారి ముఖ్యమైనటువంటి ఇంకా ఏంటి ప్రత్యేకత అంటే నికుంబల హోమం. నికుంబల హోమం అంటే ప్రతి ఒక్క మనిషికి విజయాన్ని తెచ్చిపెట్టేటువంటి హోమమే నికుంబల హోమం. నికుంబల హోమాన్ని 108 ద్రవ్యాలతో, పండ్లు, ఫలాలు, పట్టు చీరలు, ఎండుమిరపకాయలతో ఈ హోమాన్ని నిర్వర్తిస్తారు. ఇక అంతేకాకుండా ఈ హోమాన్ని పూర్వం రామాయణంలో కనుక చూసినట్టయితే రావణాసురుడి యొక్క కుమారుడు ఇంద్రజిత్తు యొక్క హోమాన్ని తలపెట్టాడంట నికుంబల హోమాన్ని.
ఎందుకంటే రాముడి మీద విజయాన్ని సాధించడానికి నికుంబల హోమాన్ని చేయపూనుకున్నాడు. కానీ ఆ సమయంలో మనకు హనుమంతుల వారు వచ్చి ఈ నికుంబల హోమాన్ని చేయకుండా అడ్డుకున్నాడని చెప్పి మనకు శాస్త్ర ప్రతీతి, పురాణ ప్రతీతి మనకు ఈ విధంగా కనబడుతుంది. ఇక ముఖ్యంగా pratyangira అమ్మవారిని ఎందుకు కొలవాలి, ఎందుకు అమ్మవారిని మనం ఇంత ఇదిగా మనం అమ్మవారి రూపంలో pratyangira అమ్మవారిని ఎందుకు కొలుస్తున్నామంటే, ఎవరైతే జనులు బాధలతో, శని పీడతో, రాహు పీడతో, మన ఆస్ట్రాలజీ పరంగా చూసినా మనం ఎందులో చూసినా కూడా మన కుండలిలో ఎప్పుడైతే రాహు మహర్దశ జరుగుతుందో, రాహు అయితే బాగలేడో ఆ టైంలో మనము ఈ యొక్క అమ్మవారిని పూజించవచ్చు. అంతేకాకుండా మనకు శని బాధలతో కానీ పితృదోషాలతో కానీ బాధపడుతున్నటువంటి వారు, వివాహం కాని వారు, పిల్లలు కలగనటువంటి వారు కూడా మనకు ఈ అమ్మవారిని పూజించడానికి చాలా అనుకూలమైనటువంటి దేవతగా చెప్పవచ్చు. ఇక ముఖ్యాతి ముఖ్యంగా కనుక చూసినట్టయితే దుష్టశక్తుల ప్రభావం మాపై ఉంది అనుకునేవారు కావచ్చు, చేతబడులు జరిగాయి అనేటువంటి వారు కావచ్చు, అనుమానం ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు, ఏదైనా నెగిటివిటీ ఉంది అనుకున్న వాళ్ళు కూడా అమ్మవారిని పూజించడం ద్వారా సో మనకు ఆ యొక్క అమ్మవారు కలిగించేటువంటి ఫలితాలు ఎన్నో అనేకం ఉన్నటువంటివి మనం చూసుకోవచ్చు. ఇక్కడ హోమం చేసుకునేటువంటి భక్తులను మనం చూస్తున్నాము. మనకు కుంభకోణంలో ఏ విధంగా ఇందాక చెప్పుకున్నాం మనము, ప్రతి నెల అమావాస్యకు ఏ విధంగానైతే 108 ద్రవ్యాలతో మనకు హోమం అనేటువంటిది జరుగుతుందో, ముఖ్యంగా ఎండుమిరపకాయలతో జరుగుతుందో, ఇక్కడ కూడా అదే విధమైనటువంటి హోమాన్ని చూస్తున్నాము. భక్తులు తమ ఇష్ట కోరికలు నెరవేర్చుకోవడానికి, విజయాన్ని సాధించడానికి, శత్రుబాధ లేకుండా, శత్రువులు ఏదైనా ఉంటే శత్రుబాధ కోసం, వివాహం, సంతానం, రాహు యొక్క మహర్దశ నడుస్తున్నటువంటి వాళ్ళు రాహు యొక్క బాధలు పోగొట్టుకోవడానికి, శని బాధలు, ప్రతి ఒక్క విషయంలో ఈ యొక్క అమ్మవారి యొక్క హోమాన్ని pratyangira శ్రీ శ్రీ మహాప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహం కోసం ఈ హోమాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మనం సంకల్పించుకునేదే తడువుగా అమ్మవారే మనల్ని ఇక్కడ తీసుకొచ్చి హోమాన్ని చేసుకునే విధంగా మనల్ని ఉత్ప్రేరకాన్ని ఇస్తుందని కూడా మనకు ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ ఆలయాన్ని ఎలా నిర్మించ సంకల్పించారు అనేటువంటిది ఇక్కడ మనము శ్రీనివాస్ గారి ద్వారా తెలుసుకుందాము. నమస్తే శ్రీనివాస్ గారు. అమ్మవారి యొక్క శక్తి కావచ్చు, ఇక్కడికి వచ్చిన భక్తుల యొక్క వారి గురించి కావచ్చు, మీరు ఏం చెప్పదలుచుకుంటారో ఒకసారి మన వ్యూవర్స్కి చెప్పండి.
ఓం శ్రీమాత్రే నమః. పరమహంస పరివ్రాజకాచార్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆదిపరాశక్తి pratyangira పరమేశ్వరి దేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ వారాహిదేవి పాదపద్మములకు నమస్కరిస్తున్నాం. కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగమైనటువంటి ఆదిపరాశక్తి శ్రీ pratyangira పరమేశ్వరి మందిరాన్ని జగద్గురువులు పీఠాధీశ్వరులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు సుమారు 17 సంవత్సరాల క్రితం ఈ యొక్క మందిరం నిర్మించి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నలుమూలల నుండి కూడా లక్షలాది భక్తులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని, ఇక్కడ హోమాలు చేసుకొని అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాలను తీసుకొని వెళుతున్నారు. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన క్షేత్రం అండి ఇది. అతి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి pratyangira హోమాలు జరుగుతాయండి. లక్ష్మీ గణపతి, సిద్ధగురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి, pratyangira ఈ యొక్క మూలమంత్రాలతో హోమాలు జరుగుతాయి. ఎండుమిరపకాయలు, తానికాయలు, ఆవాలు, విప్పపువ్వు, నువ్వులు, ఎర్రబియ్యం, పసుపు కొమ్ములు, అటుకులు, బెల్లము, తామర గింజలు ఇటువంటి ద్రవ్యాలతోటి ఇక్కడ హోమాలు జరుగుతాయి. భారతదేశంలో వివిధ ప్రదేశాల్లో pratyangira అమ్మవారిని, వారాహి అమ్మవారిని దేవతామూర్తులు ప్రతిష్ఠ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా హిందూ ధర్మ ప్రచార కార్యక్రమంలో భాగంగా అమెరికాలో అట్లాంటా దగ్గర, అగస్టా దగ్గర షాంగ్రిలా అమెరికాలో అతిపెద్ద హిందూ దేవాలయం వందలాది ఎకరాలలో అక్కడ స్వామివారి చేతుల మీదుగా రాబోతున్నది. అక్కడ ప్రతినిత్యం హోమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఇవాళ దేశం నలుమూలల నుంచి విచ్చేసి ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర హోమాలు చేసుకొని వారి వారి సమస్యలు నెరవేర్చుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం అమ్మవారికి అభిషేకాలు, తదుపరి అర్చనలు, తర్వాత హోమ కార్యక్రమాలు. అదేవిధంగా ప్రతి మంగళ శుక్రవారాల్లో, పౌర్ణమి అమావాస్య రోజుల్లో రాత్రి అమ్మవారికి విశేష నక్షత్ర హారతుల సేవ జరుగుతున్నది. నిజంగా మనందరి అదృష్టం pratyangira సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాల భైరవ సాధన, దశమహావిద్య సాధన ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా భక్తులకు తెలియజేస్తున్నారు కుర్తాలం పీఠాధీశ్వరులు. నిజంగా మనందరి అదృష్టం pratyangira అమ్మవారిని దర్శించుకునే భాగ్యం మనకి స్వామివారు కల్పించారు. అటువంటి సిద్ధపురుషులు కుర్తాలం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం, ఆదిపరాశక్తి pratyangira పరమేశ్వరి దేవి అనుగ్రహం, శ్రీ వారాహిదేవి అనుగ్రహం మీకు, మాకు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, అవకాశం ఉన్న భక్తులందరూ కూడా తెలంగాణలో, హైదరాబాదులో, కొత్తపేట దగ్గర శ్రీ రామకృష్ణాపురంలో కుర్తాలం పీఠం ఆదిపరాశక్తి శ్రీ pratyangira పరమేశ్వరి మందిరంలో చక్కగా విచ్చేయండి, అమ్మవారిని దర్శించుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు హోమాలు చేసుకొని అమ్మవారి మహిమ వలన మీరందరూ కూడా చక్కగా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
అథర్వవిదం మే లోకాయ ప్రసవన్నమిహాయతే పదర్థాయో జీతనమ అవిషన్న విదంజన జగృశ్చ పశోన్మే లోకాయ విపాకాయ జగత్పదః అష్టాశరాష్టిహాగ్నే ఏచైవ సఖార్చకాः సప్తశతాన్మే లోకాయ ఏచ సభ్యాः సుభాసతः తా ఇంద్రియావశః కురు సర్వమాయుర్వాసతాం అదే బుద్ధయమంత్రం మే లోకాయ యం ఋషయస్మై విదుః శ్రియస్తామానేజోగంధి సాహిత్యేన దాసతాం హిరణ్యమాత్రం పూర్ణం దదాతి మదర్యోపాయేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమాన ఆయుష్యేదా దదాతి. ప్రత్యంగిరాయై విద్మహే చక్రమిషంభిన్యై ధీమహి తన్నా బ్రాహ్మే ప్రచోదయాత్. మహిషవాహనాయై విద్మహే తన్నహస్తాయై ధీమహి తన్నా వారాహి ప్రచోదయాత్. పరివార దేవతాసహిత వారాహి మహాప్రత్యంగిర భద్రకాళి దేవతా ప్రీత్యర్థం కర్పూర ఆనందమంగళ నీరాజనం సమర్పయామి.
శత్రుబాధలు లేకుండా పరమేశ్వరయ్య, మల్లికార్జున యొక్క బాధలు లేకుండా.